వీర మహిళలకు, janasena నాయకులకు janasena పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. రాజకీయాల ద్వారానే రాష్ట్ర ప్రజల జీవితాలు బాగుంటాయని నమ్మిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన రాష్ట్ర ప్రజల కోసం తన సినిమా ప్రపంచాన్ని, కోట్లాది రూపాయల్ని కూడా వదులుకుని janasena పార్టీని స్థాపించడం జరిగింది. janasena పార్టీ సిద్ధాంతాలకి మేమందరం కూడా ఆకర్షితులమై పార్టీ ఆవిర్భావం నుంచి janasena పార్టీలో మేమున్నాం. అలాగే పార్టీ ఏ కార్యక్రమాలు చెప్పినా సరే మేము శిరసవహిస్తూ పాటిస్తూ ఉన్నాం. ఈరోజు janasena పార్టీ రాష్ట్ర రాజకీయాల్ని శాసించే ఎత్తుకు ఎదిగింది. దీనికి కారణం మీరు అందరూ ఈ ఈ ఎలక్షన్కి మీరు గమనిస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని ఆ రోజు ఆవిర్భావ సభలో అనడం, అది ప్రజల మధ్యలోకి వెళ్ళడం, ప్రజల్లో నుంచి వచ్చిన స్పందన ప్రకారం tdp janasena మైత్రి, అలాగే ఈరోజు bjp కూడా మాతో కలిసి రావడం కూడా దీని అంతటికీ కృషి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి. ఈరోజు ఉన్నవారు కానీ, సహాయపడేవారు కానీ ఆయన సిద్ధాంతాలు నమ్మి ఆయన తోటి ప్రయాణం చేస్తున్న లక్ష్య సాధనలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నా సరే ప్రజల కోసం పోరాటపడుతున్న రాజకీయ యోధుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు మేమందరం కూడా ఆయనకి janasena పార్టీ రాజమండ్రి సిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై janasena, జై janasena.
పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. నాతో పాటు దశాబ్దం పాటు నడిచినటువంటి janasena శ్రేణులకు, వీర మహిళలకు, janasena సైనికులకు అందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ పదకొండేళ్ల ప్రయాణంలో రాజకీయాలు అంటే ఏమీ తెలియనటువంటి మమ్మల్ని ఈ రోజున ఈ పదకొండేళ్ల ప్రయాణంలో ప్రజా పోరాటాల్లో కానీ, ఎన్నో ఎన్నో ప్రజలకి సంబంధించినటువంటి సమస్యలలో కానీ మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ రోజున రాష్ట్రం అంతటా ఒక పోరాట యోధులలాగా మమ్మల్ని నిలిపినటువంటి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, జనసేన పార్టీ మున్ముందు రాజకీయాల్లో మరింత బలోపేతం అయ్యి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేసుకునేదాకా కూడా మేము అందరం కూడా ఏకత్రాటిపై శ్రమిస్తూ పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ సందర్భంగా చాలా ఆనందంగా ఉందండి. పదకొండేళ్లు గడిచిపోయా అయ్యాయా అనిపిస్తుంది ఈరోజు. ఎందుకంటే రాజకీయాలంటే ఏంటో తెలియనటువంటి మేము కూడా బయటకు వచ్చి రాజకీయాల్లో ఈరోజు ఒక భాగమయ్యి పార్టీ పనుల్లో కూడా మేము కూడా ముందడుగులో ఉన్నాము. అలాంటి హక్కుని కల్పించిన మా పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, రాబోయే రోజుల్లో మరింత విధంగా పార్టీ ఎదగాలని, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని, మేము కూడా రాజకీయ నాయకులుగా మరింత ఉన్నత స్థానాల్లోకి వెళ్ళాలని, మా చుట్టూ ఉన్న నాయకులు కూడా మంచి స్థానాల్లోకి వెళ్ళాలి, ఆ కార్యకర్తలందరికీ కూడా మరొకసారి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై జనసేన.